యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియచేయుడి. మరొకసారి చదువుతున్నాను. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియచేయుడి. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళదాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవ, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, గడిచిన కాలమంతయు నీ కృపలో కాచి కాపాడి బలపరిచి భద్రపరిచి దేవా మమ్మల్ని దీవించి నడిపిస్తున్నందుకు మీకు వందనములు, స్తోత్రాలు. ఈ ఉదయకాల వేళలో తండ్రి, నీ వాక్యాన్ని బట్టి మా హృదయాలను మీరు బలపరిచి ఈ దినమంతయు మీ కృపలో నడిపించమని నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దినవృత్తాంతముల ఈ మొదటి గ్రంథము 16వ అధ్యాయంలో దావీదు భక్తుడు దేవుని మందిరమును, దేవుని మందసమును సిద్ధం చేస్తున్నటువంటి సమయం, దేవుని మందసానికి ఒక స్థలం ఇచ్చినటువంటి సమయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని మందసాన్ని సిద్ధం చేసి ఆ మందసం ముందు నడవడానికి కొంతమంది ప్రవక్తలను లేదా యాజకులను లేదా లేవీయులను ఎన్నుకొని దావీదు భక్తుడు ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఎన్నుకున్న వారిని బట్టి దావీదు భక్తుడు ఒక స్తుతిని సిద్ధం చేశాడు. ఆ స్తుతి ఏంటి అని మనం ఆలోచన చేస్తే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుడు చేసినటువంటి మేళ్లకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటిది. రెండవది, ఆయన నామమును ప్రకటన చేయండి, దేవుని గురించి అందరికీ తెలియచేయండి అని జ్ఞాపకం చేస్తున్నాడు రెండవది. ఇక మూడవది, ఆయన కార్యములు జనులలో తెలియజేయుడి. మూడు విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలు ఈ యొక్క లెంట్ సీజన్లో ఉన్నటువంటి మనకి చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకు అనంటే, మొట్టమొదటి మాట, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకు దేవుడు నీకు ఎందుకు స్తుతి చెల్లించాలి అని అంటే, ఇదిగో నీ కోసము నా కోసము కల్వరి సిలువలో ప్రాణత్యాగం చేసిన యేసు ప్రభు వారిని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు అనంటే ఆయన ప్రాణత్యాగం వల్లనే ఈరోజు మనం దేవుని మందిరంలో ఈ విధంగా కూర్చొని ఉన్నాడు. అందుకు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవది, ఆయన నామము ప్రకటన చేయాలి. ఎందుకు దేవుని నామాన్ని ప్రకటన చేయాలి అని అంటే సేమ్ అదే కారణం, మన పాపముల కొరకు తాను సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. కాబట్టి దేవుని నామమును ప్రకటన చేయాలి. ఆ తరువాత ఆయన కార్యములు జనులలో తెలియచేయుడి. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు, గొప్పగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆ యొక్క విషయాలు మనము దేవుని విషయాలు జనులలో తెలియజేయాలి. ఈ దినము మన యొక్క ఈ ఉపవాస ప్రార్థనలు మనలో మాత్రమే కాదు, మనం ఇతరులకు తెలియజేసే విధంగా ఉండాలి. ఒక మంచి సాక్ష్యం మనకి కలగాలి. ఎలాంటి సాక్ష్యం అంటే, ఇదిగో ఈ లెంట్ సీజన్లో పలాని లక్కపల్లిలో ప్రతిరోజు ప్రార్థన జరుగుతుంది, ప్రతిరోజు దేవునికి స్తుతి కలుగుతుంది, ప్రతిరోజు ప్రార్థన వాక్యం అనేది లక్కపల్లి సంఘంలో ఉంటుందని నలుగురికి తెలియాలి. మనకు మాత్రమే కాదు, అందరికీ తెలియాలి. అందరూ కలిసి దేవుణ్ణి స్తుతించాలి. దేవుని బిడ్డలారా, అందుకే దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, ఇదిగో దేవుని మందసం సిద్ధంగా ఉంది, మందసం ముందు లేవీయులు సిద్ధంగా ఉన్నారు, లేవీయుల ముందు ఇదిగో ఇశ్రాయేలీయులందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకు అనంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. ఎందుకు అనంటే దేవుని నామమును ప్రకటన చేయడానికి. ఎందుకు అనంటే దేవుని కార్యములు జనులలో తెలియపరచడానికి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడు విషయాలు మన జీవితంలో జరుగుతూ ఉంటే ఇదిగో దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఏంటి అనంటే, ఇదిగో ఆయన నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ప్రాణము పెట్టిన ఆ యొక్క మరణము వ్యర్థముగా పోలేదు. నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తుంది, నా ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తుంది, పరలోక రాజ్యానికి అది ఒక మంచి మార్గాన్ని వేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధానంలో ఈ ఉదయకాల వేళలో మనము దేవుని యొక్క కార్యములను జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన నామమును ప్రకటించాలి, జనులలో దాన్ని తెలియజేయాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమంతయు నువ్వు స్తుతి చెల్లించడానికి, ఈ దినమంతయు నువ్వు ప్రకటన చేయడానికి, ఈ దినమంతయు నువ్వు తెలియచేయడానికి దేవుడు బలమును చేకూర్చునుగాక. పౌలు భక్తుడు అంటాడు, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. ఈ దినములంతట్లో మనం ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటే మనల్ని బలపరిచేది ఎవరు అని అంటే దేవుడు. కాబట్టి మనల్ని బలపరిచి ఈ దినములన్నిటిలో నడిపించేది దేవుడు కనుక అటువంటి దేవునికి మనము కృతజ్ఞతలు తెలియజేయవలసిన వారమై ఉన్నాం. దేవుడు తన కృపలో మనల్ని అందరినీ బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రభు సన్నిధానంలో తలలు వంచి కళ్ళు మూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. ఇదిగో నిన్నటి దినాన మనము జ్ఞాపకం చేసుకున్నాం. అనుభవపూర్వకముగా దేవుని గురించి మనము జ్ఞాపకం చేసుకుంటే ఇదిగో దేవుని కృప, దేవుని సమాధానము మనకు, మన కుటుంబాలకు దీవెనకరంగా ఉంటుంది, దీవెనకరంగా మారుస్తుంది అని ఈరోజు ఈ ఉదయకాల వేళలో క్రీస్తు యొక్క సిలువను అనుభవపూర్వకంగా మనము జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆయన నామమును ప్రకటన చేస్తూ, ఆయన గురించి జనులలో తెలియజేసిన యెడల దేవుని కృప, దేవుని కనికరము, దేవుని సమాధానము మనకు, మన హృదయాలకు, మన కుటుంబాలకు, మన బంధువులకు, ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి నడిపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరము అటువంటి దేవుని కృపల కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మనము ప్రార్థనలో నడిపిస్తారు.
మమ్మల్ని స్తుతిగా పరిశుద్ధ ప్రేమించిన తండ్రి, పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు, వందనాలు. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు వందనాలు, మహోన్నతుడా, మాకు వందనాలు, వందనాలు, స్తోత్రములు, ధన్యవాదములు. తండ్రి, మమ్మల్ని క్షేమంగా ఈ రోజున కాపాడిన తండ్రి, నీకు వందనాలు. ఉదయకాలం లేచి నాయన నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు నాకు ఇచ్చిన ఈ భాగ్యం కొరకు వందనాలు. అయా, వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు నాయన ప్రతి ఒక్కరు ఉంటే తండ్రి, నీ యొక్క పాద సన్నిధిలో అయ్యా మోకరించిన తండ్రి, నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. అయ్యా, నిన్ను ప్రకటన చేయమని వాగ్దానం చేసిన తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, నాయన, మీ సిలువను గురించి తండ్రి వార్తని మేము ప్రకటన చేయుటకు నా ప్రభా, అయ్యా, మా మనసులను, మా హృదయాలను ఆయత్తపరచు నాయన, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. నా కొరకు, మా కొరకు నాయన ఆ కలువరిగిరిలో పంచగాయములు పొంది ఆ రక్తధారలు నీ యొక్క రక్తాన్ని మా కొరకు ధారపోసినావు నాయన, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఎన్నో శ్రమలు పొందుతున్నావు నా తండ్రి. అయ్యా, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. మా పాపముల కొరకు, మా తప్పిదముల కొరకు, మా అపరాధముల కొరకు నాయన ఆ కలువరిగిరిలో నాయన నీ యొక్క ప్రాణాన్ని పెట్టినావు తండ్రి, మరణించినావు, తిరిగి లేచినావు, మరలా రానైన దేవా, నీ పాదాలకు స్తోత్రములు. ఎత్తబడే గుంపులో మేము ఉండుటకు సాయం చేయి తండ్రి, నీకు వందనాలు. ఈ శ్రమల కాల దినములో నా తండ్రి నాయన నిన్ను స్తుతించి నిన్ను ఘనపరచు భాగ్యం మాకు ఇచ్చినందుకు నాయన నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ మా ప్రభువును రక్షకుడు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. అదేవిధంగా పెద్ద జ్ఞానమ్మ గారు ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. గడిచిన రాత్రంతా కాపాడిన మా దేవ, ఉదయకాల సమయంలో మీరు అడుగుతున్న తండ్రి, నీకు వందనాలు. నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీకు ఆరాధించుటకు, నీ సన్నిధానానికి నడిపించినందుకు వందనాలు. ఈ గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య, చెప్పబడిన వాక్యాన్ని మీరు దీవించండి తండ్రి. మేము ఎల్లప్పుడూ స్తుతించే బిడ్డలుగా, ఆరాధించే బిడ్డలుగా, కృతజ్ఞతగా నీ పాదాల కొరకు వచ్చిన అడిగి సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నేను చేసిన పాపముల కొరకు, నేను చేసిన అక్రమాల కొరకు అయ్యా, ఆ యొక్క గొల్గొతా స్థలములో ఎర్ర నేలలో పంచజ్ఞానం పొందుతారు నాయన. మీరు ఏం చేస్తున్నారో మీరు ఎరుగరు, క్షమించమని ఆ క్షమాపణ బట్టి నీ దగ్గర నుండి తండ్రి. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ స్వరక్తం ఇచ్చి కొన్నావయ్యా, నీ అమూల్యమైన రక్తాన్ని ధారపోసినావయ్యా, నీకు వందనాలు. నీ బిడ్డలుగా, నీ సొత్తుగా తండ్రి మమ్మల్ని స్వీకరించుకున్నావు, అంగీకరించుకున్నావు తండ్రి, నీకు వందనాలు. మేము ఎల్లవేళలా కృతజ్ఞతలు ప్రభువా, నీ యొక్క వాక్యానుసారంగా జీవితం జీవించినట్టు సహాయం చేయండి. గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రం. వచ్చిన ప్రతి బిడ్డ మీద కూడా నీ యొక్క ఆశీర్వాదాలు ఎల్లవేళలా ప్రభు దినదినము దిగజారిపోకుండా నీ అడుగుజాడలు నడుచుటకు నిన్ను స్తుతించి ఘనపరిచి ఈ 40 రోజులు నా కొరకు పడ్డ శ్రమల గురించి మేము ధ్యానించినట్టు సహాయం చేయండి. నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామం హెచ్చిస్తూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. అదేవిధంగా ప్రభుదాస్ నాయన ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించున్నాం. భయంకరమైన రాత్రి అంతా కాపాడి దేవా, ఉదయకాలంలో సుఖాన్ని మేల్కనిచ్చినందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాం. ప్రభా, నీ మరణ పునరుద్ధాన దినమును జ్ఞాపకం చేసుకున్న ధన్యత మాకు అనుగ్రహించినందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లించుంటున్నాం. ముఖ్యంగా నాయన, నా కొరకును మా కొరకును సర్వ మానవాళి కొరకు నాయన నీ రక్తం చిందించిన నా దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాం. మేము చేసిన ప్రతి పాపానికి, ప్రతి దోషానికి నైనా నువ్వు నల్లగొట్టబడ్డావు దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాం. అయ్యా, నిన్ను జ్ఞాపకం చేసుకునే ధన్యత మాకును లోకమంతటికి అనుగ్రహించినందుకే కృతజ్ఞత, వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాను. ఈ దినం నాయన సకల పరిశుద్ధులు నా ప్రభా నిన్ను స్తుతించి కొనియాడి అయ్యా నీ ఘనతను ప్రచురమిస్తున్నందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాం. ఈ ఉదయకాలం నా ప్రభా ఎంతోమంది బిడ్డలు నా ప్రభా నీ పాసానికి వచ్చి నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించున్నాను. వారందరినీ దీవించి.
ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. ఈ శ్రమల దినాలలో ప్రభా, మేమందరం వచ్చి నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లించినాం. పాటల ద్వారా మహిమపరచబడ్డ దేవానికి వందనాలు. అయ్యా, చెప్పనైనా నీ దాసుని శిలువ చాటున మరుగుపరిచి అమూల్యమైన మాటలు మాకు వినిపించినందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లించినాం. వాటిని నా ప్రభా మా హృదయంలో భద్రపరచుకొని మా నొసటకు బాసింగంగా కట్టుకుంటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తాం. ఈ సమయాన్ని చేతికి అప్పచెప్పుకున్న దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించి, అయ్యా, మా కొరకును లోకమంతటి కొరకును అతి త్వరలో రాని యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి.
శ్రమలు సహించిన ప్రేమ నాకై శాపమునోర్చిన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ నాకై శాపమునోర్చిన ప్రేమ, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు, విడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ. ప్రభు సన్నిధానంలో మనందరం లేచి నిలబడి ఆ దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ చివరి ప్రార్థన మనం చేసుకుందాం. ప్రభు సన్నిధానంలో లేచి నిలబడి చివరి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనములు, స్తోత్రాలు. ఈ ఉదయకాల వేళల్లో ప్రభువా, ఈ విధంగా మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ఆరాధించుటకు, మీ నామానికి కృతజ్ఞతలు తెలియచేయుటకు మీరు మాకు ఇచ్చిన మంచి తరుణాన్ని బట్టి మీకు వందనములు, స్తోత్రాలు. ప్రభువా, ఈ దినము జ్ఞాపకం చేసినట్టుగా తండ్రి మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని ప్రకటించుటకు, జనులకు మీ గురించి తెలియచేయుటకు బలమును, శక్తిని, ఆరోగ్యమును సమస్తము మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మాకు, మా గృహాలకు నాయన ప్రభువా, మా సంఘానికి, మా గ్రామానికి దేవా నీ కృప, నీ కనికరము, నీ సమాధానము తోడుగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా అందరి కొరకు సిలువలో ప్రాణము పెట్టిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో ప్రతి కుటుంబంలో మీరు జ్ఞాపకం చేసుకునండి. రాత్రంతయు మీ కృపలో బలపరచిన దేవా, ఈ ఉదయకాలములో నాయన తండ్రి ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబంలో క్షేమము, ఆరోగ్యము, సమాధానము, నెమ్మది మీరు కలుగజేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీ సహాయము తోడుగా ఉంచి నడిపించి ప్రభువా, మా అందరి ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని గొప్ప నీ ప్రేమ గల హస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగిస్తూ నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నామా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగ భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు. మమ్మను శోధనలకు తేక కీడు నుండి తప్పించు. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడిన మనందరికీ సర్వలోక పరిశుద్ధులకు ఈ దినమంతయు తోడయుండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరి వీళ్ళు నిన్న మధ్యాహ్నం ప్రేయర్ పెట్టాం కదా, అయినా ఏమన్నారంటే ఇక మధ్యాహ్నం పెట్టండి, సాయంత్రం వద్దు అన్నారు.
మధ్యాహ్నం
ప్రతిరోజు మధ్యాహ్నం 12 నుంచి 3 గంటల వరకు. నేను కమిటీని అడిగి చెప్తాను.
రాత్రి పెడితే ఏమవుతుంది?
ఇక పనులు ఏమున్నాయి, మధ్యాహ్నం పెడితే ఇక ఉపవాసం ఉన్నట్టు ఉంటుంది కదా, 12 నుంచి 3 గంటల వరకు ప్రార్థనలో ఉన్నట్టు ఉంటుంది కదా అని అందరు చెప్పింది అన్నట్టు.
సరే, అయితే అట్లే కానీ
మీరు వస్తా అంటే నేను కమిటీతో మాట్లాడి మీకు చెప్తాను.
ఓకే, సరే, మధ్యాహ్నం పెట్టమంటారా?
మధ్యాహ్నం పెడదామని అడిగింది ప్రతిరోజు.
సరే.
ఇంకా అండి.
మైక్.